Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus 7వ తరగతి తెలుగు వాచకంలోని హితోక్తులు పాఠంలో వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ముందుగా హితోక్తులు పాఠంలోని భాషాంశాలు తెలుసుకుందాం. పాఠం ఆధారంగా అడిగిన పదాలకు ఎదురుగా అర్థాలను ఊహించి రాయండి. గహ్వరము, కిరణములు, సజ్జనుడు, స్నేహము, సంపద, చివరి, కొంచెం, దారి. మైత్రి, మైత్రి అంటే అర్థం స్నేహము. సిరి, సంపద, కరములు, కిరణములు, మంచివాడు, సజ్జనుడు, సుంత, కొంచెం, తెరువు, దారి, గుహ, గహ్వరము, అంత్య, చివరి. క్రింది పదాలకు పర్యాయ పదాలు పదవిజ్ఞానంలో వెతికి రాయండి. స్నేహము, నేస్తం, మిత్రుడు. మనిషి, మానవుడు, మనుష్యుడు. పుడమి, భూమి, అవని. సంపద, సిరి, ధనం. మూర్ఖుడు, తెలివి తక్కువవాడు, అవివేకి. ధనం, సంపద, ఐశ్వర్యం. యథార్థం, నిజం, సత్యం. ఇప్పుడు వ్యాకరణాంశాలు. క్రింది వాక్యాలను గమనించండి. రామలక్ష్మణులు రాక్షసుల చూసిరి. రాజు రోజు బడికి రాగలడని అనుకుంటున్నాను. అర్జునుడు కర్ణుని ప్రాణము తీసెను. ప్రవరుడు ఆకుల బసరు పూసుకొని హిమాలయాలకు వెళ్ళాడు. దీనిలో సరళాదేశ సంధి ఉన్నది. కింద గీత గీసిన పదాలు సరళాదేశ సంధి. ఈ సరళాదేశ సంధి ఎలా అవుతుందో తెలుసుకుందాం. రాక్షసుల చూసిరి, రాక్షసులన్ ప్లస్ చూసిరి. నకారం. రాగలడని, రాగలడున్ ప్లస్ అని. ఇక్కడ న్ పొల్లున్నది. నకారం, నకారానికి ధృతమని పేరు. ప్రాణము తీసెను, ప్రాణమున్ ప్లస్ తీసెను. ఆకుల బసరు, ఆకులన్ ప్లస్ పసరు. నకారానికి కచట తపలు ఆదేశంగా వస్తే అది సరళాదేశ సంధి అవుతుంది. ధృతము అంటే నకారము.
పై ఉదాహరణల్లో పూర్వపదం చివర న్ అనే ధృతము ఉంది. పూర్వపదం అంటే ముందు వచ్చే పదం. పరపదంలో క చ ట త ప కచట తపలు పరుషములు అంటారు. పరుషములు ఉన్నాయి. సంధి జరిగిన తరువాత క గ, క గా కింద మారుతుంది, చ జా కింద మారుతుంది, టా డా కింద, తా దా కింద, పా బా కింద మారుతాయి. ఇలా మారడాన్ని గమనిస్తున్నాం మనం. ఇలా పరుషముల స్థానంలో సరళములు ఆదేశంగా వచ్చాయి కాబట్టి ఇది సరళాదేశ సంధి అవుతుంది. సరళాదేశ సంధికే ధృత ప్రకృతిక సంధి అని కూడా పేరు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఉదాహరణ చేయుచుండగా, చేయుచు ప్లస్ ఉండగా ఉకార సంధి. అంటే పూర్వపదంలో చివరి అచ్చు, చివరి అక్షరం ఊ ఉంటే ఉకార సంధి అవుతుంది. గొన్ననేమి, కొన్నను ప్లస్ ఏమి, కొన్ననేమి ఉకార సంధి. వానికెప్పుడు, వానికి పూర్వపదంలో ఇకారం వచ్చింది కాబట్టి ఇది ఇకార సంధి. వానికి ప్లస్ ఎప్పుడు, వానికెప్పుడు ఇకార సంధి. సజ్జనాళి, సజ్జన ప్లస్ ఆళి. ఇక్కడ ఆ పరపదంలో ఆ, ఆ ప్లస్ ఆ is equal to ఆ, దీర్ఘం వచ్చింది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఆళించు చూడ, ఆళించు ప్లస్ చూడ, ఆళించు చూడ, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. దీర్ఘం వచ్చింది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి. నోట నెట్లు, నోటను ప్లస్ ఎట్లు, నోట నెట్లు ఉకార సంధి. పూర్వపదంలో చివరి అక్షరం ఉకారం వచ్చింది కాబట్టి ఇది ఉకార సంధి అవుతుంది. ఇప్పుడు షష్ఠీ విభక్తి గురించి తెలుసుకుందాం. షష్ఠీ విభక్తి ప్రత్యయం ఏంటంటే కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. ఈ పట్టిక ఆధారంగా మనం వాక్యాలు తయారు చేయాలి. సూర్యుని యొక్క కిరణాల వల్ల పద్మాలు విచ్చుకున్నాయి. భీముని యొక్క భుజబలము గొప్పది. నా యొక్క పుస్తకములు ఎక్కడున్నాయని అంబేద్కర్ అన్నాడు. దశరథుని యొక్క కుమారులు నలుగురు.
రాజు యొక్క ఆజ్ఞను శిరసావహించాలి. చంద్రుని యొక్క కాంతికి కలువలు విచ్చుకున్నాయి, వికసించాయి. ఇప్పుడు పై పట్టికలోని పదాలను ఉపయోగించి వాక్యాలు చేయండి. 1. సూర్యుని యొక్క కిరణాల వల్ల పద్మాలు విచ్చుకున్నాయి. భీముని యొక్క భుజబలం గొప్పది. నా యొక్క పుస్తకములు ఎక్కడున్నాయని అంబేద్కర్ అన్నారు. దశరథుని కుమారులు నలుగురు. చంద్రుని యొక్క కాంతికి కలువలు వికసించాయి. పై వాక్యాల్లో పదాల మధ్యన చేరిన యొక్క అనే ప్రత్యయం వాక్యాలను అర్థవంతంగా మార్చింది. ఇలా వాక్యంలో పదాల మధ్య చేరే కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ అనే ప్రత్యయాలను షష్ఠీ విభక్తి అంటారు. వాక్యంలోని పదాల మధ్య సంబంధాన్ని తెలిపేటప్పుడు యొక్క, జాతి గుణాల గురించి తెలిపేటప్పుడు లో, లోపల, క్రియతో సంబంధాన్ని కలుగజేసేటప్పుడు కీ ప్రత్యయాలను ఉపయోగించాలి. ఇప్పుడు క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాయండి. ఉదాహరణ, మానవ మానసము, మానవుని యొక్క మానసము. కోకిల శాబకము, కోకిల యొక్క శాబకము. కింకిణీ ధ్వనులు, కింకిణి యొక్క ధ్వనులు. సూర్యాత్మజ, సూర్యుని యొక్క ఆత్మజ.
ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.